తర్వాత ఎటువంటి
ఈ మాన్సూన్లో మనకు డయాబెటిక్ పేషెంట్స్ స్పెసిఫిక్గా మాట్లాడుకుంటే చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈ మాన్సూన్లో వాళ్ళు ఇళ్ళల్లో ఉంటే కొన్ని స్కిన్ డిజీజెస్ రావచ్చు, కొన్ని ఫుడ్ పాయిజనింగ్ కావచ్చు. సో అవన్నీ తీసుకునే వాటర్ కూడా కలుషితంగా ఉంటుంది కాబట్టి వాటర్ని కూడా శుభ్రంగా ఫిల్టర్ చేసి వేడి నీళ్ళతో కాగబెట్టి ఫిల్టర్ చేసి తాగడం మంచిదండి. లేకపోతే ఈవెన్ మీకు టైఫాయిడ్ డిజీజ్ కానీ లేకపోతే కాలరా లాంటివి వచ్చేసి ఉంటాయి. ఎప్పుడైతే మనకు అవసరం ఉండి ప్రయాణాలు చేయాల్సి వస్తుందో అప్పుడు గుంతలు ఉంటే టూ వీలర్లో కానీ ఫోర్ వీలర్లో కానీ వెళ్ళినప్పుడు గుంతల ఎగిరి పడినప్పుడు యూజువల్గా బ్యాక్ పెయిన్, బ్యాక్ ఇంజురీ కావచ్చు, ఆ హెడ్ ఇంజురీ, అదర్ కాజెస్ రావచ్చు. ఇలాంటి వాళ్లకు మనం ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ ఏదైనా ఇవ్వాలనుకుంటే ఈ డయాబెటీస్ అన్కంట్రోల్ ఉంటే చాలా ప్రమాదకరంగా ఉంటుంది కాబట్టి అవాయిడ్ చేసే ప్రయత్నం చేయాలి. మళ్ళీ డయాబెటిక్లో అన్కంట్రోల్ ఉంటే ఇన్సులిన్ డోసెస్ ఎక్కువ ఇచ్చి ఏదైనా సర్జరీ అవసరం ఉంటే చేయాల్సి వస్తుంది. డయాబెటీ అన్కంట్రోల్ ఉంటే పుండు గాయాలు ఏమైనా అయితే అవి మానకుండా ఉంటాయి. అంతేకాకుండా డయాబెటీస్ ఎక్కువగా ఉంటే ట్రివియల్ ఇంజరీస్ వలన బోన్స్లో, స్పైన్స్లలో, జాయింట్స్లలో ఎక్కడైతే రక్త గడ్డలు పేరుకుపోతాయో వాటిలో ఇన్ఫెక్షన్ వచ్చే ప్రమాదం ఉండి మీకు ఆర్థరైటిస్ అనే ప్రాబ్లం, అంటే సెప్టిక్ ఆర్థరైటిస్ అనే ప్రాబ్లం రావచ్చు. ఏవైతే మీకు సోకాల్డ్ ఆర్థరైటిస్ కానీ బోన్ ప్రాబ్లమ్స్ కానీ ఏమైనా ఉంటే డయాబెటీస్ అన్కంట్రోల్ ఉండటం వల్ల అవి మానే ఆస్కారం కూడా తక్కువ ఉంటుంది. సో డయాబెటిక్ పేషెంట్స్ మాన్సూన్లో చాలా జాగ్రత్తగా ఉంటూ వాళ్ళను అబ్సల్యూట్ షుగర్ కంట్రోల్ పెట్టుకుంటూ ఇదర్ డై మనం డైట్ తోట లేకపోతే ఎక్సర్సైజ్ వల్ల లేకపోతే అవసరం ఉంటే ట్యాబ్లెట్ నుంచి ఇన్సులిన్ ఇంజెక్షన్ వరకు తీసుకుంటూ రెగ్యులర్గా హెచ్బిఏవన్సీ కేర్ఫుల్గా మెయింటైన్ చేస్తూ ఉండడం చాలా అవసరం.